నమస్కారం. Don't miss even a small word. మనసెరిగిన మనిషిని పక్కన ఉంచుకొని వినాల్సిన విషయం ఇది. చివరలో ఏమర్థమైంది అని ఒకరికొకరు తెలుసుకోవాల్సిన చతుర ఇది. చివరిదాకా చూడండి, కొన్ని నిమిషాలే, ఎక్కువేమీ కాదు. స్పష్టంగా చెప్పే ప్రయత్నము జరిగింది. పెద్దలకు మాత్రమే అనే టైటిల్తో ప్రాచుర్యం పొందిన కథ. కొన్ని విషయాలు దాటడానికి కొంత ప్రాయం కాబోలు, అందుకే పెద్దలకు మాత్రమే అని చెప్పడం జరిగింది కావచ్చు. జరిగిన కథ అనే సబ్ టైటిల్తో మీకు వచ్చిన సరికొత్త కథ యువకులకు ఉపయోగపడుతుంది అని చెప్పే ముగింపు విశిష్ట కథ. అన్ని విషయాలు వంట పట్టుటకు మనకు పరిపక్వత కావాలి అనే ప్రబోధ కథ. ఆనందించాలి, ఆస్వాదించాలి, అనుభవించాలి. ఇది సున్నితమైన కథ అని అనటం కన్నా సున్నితమైన విషయం అని చెప్పడం సముచితం. ఆనందంగా ఆహ్లాదంగా జీవించడం ఎలానో తెలుసుకోవటం సముచితం అనే కథకుల అభిప్రాయం. ఫేస్బుక్ ద్వారా షేర్ చేయబడి అలా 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 నా కంటబడి మరో కథ జత కలిపి సమయ భారం పడకుండా కుదించి ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా, ఆహ్లాదంగా తెలుపుతున్న వాస్తవిక వ్యవహారిక విషమ జ్ఞాపిక విషయ గమనిక. నేను ఐటీసీ పేపర్ మిల్లులో భద్రాచలంలో భద్రాచలంలో పనిచేస్తున్న రోజులవి. రెండు వేల పదిహేడు కాబోచ్చు కావచ్చు. రోజుకు నాలుగు షిఫ్ట్లు, ఏబీసీ మరియు జనరల్ షిఫ్ట్ కూడా ఆ కంపెనీలో ఉంది. ఉదయం మొదటి షిఫ్ట్ ఉదయం ఆరు గంటలకి మొదలవుతుంది. ప్రథమంగా సైరన్ ఐదున్నర గంటలకే వినిపిస్తుంది. రెండవ సైరన్ ఆరు గంటలు అయ్యేటప్పటికల్లా పంచి చేసి గేట్లోకి వెళ్ళాలి. అది నిబంధన, అది నియమం. డ్యూటీకి వెళ్ళడానికి లేవడానికి చేస్తున్న ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నా చేస్తున్నా చేస్తూనే ఉన్నా. ఎందుకో ఏమిటో ఏందో ఏమో ఏదో అయ్యింది. ఏమైంది నాకు, ఎందుకు లేవలేకపోతున్నాను?
దేవుడా, నా మాటలు ఎవరికీ వినిపించటం లేదు. తొంగి చూశాను. నా భార్య ఆందోళన పడుతున్నట్లుగా అనిపిస్తున్నది. నా మిత్రుడు ఎంఆర్ఎస్పి రెడ్డి గారు, కంపెనీ డాక్టర్ వలసాల మేడం గారు ఫోన్లో మాట్లాడుతున్నారు. కారు మబ్బులు కమ్మి కటిక చీకటి ముసిరినట్లు, నీలి మేఘాలు నింగిలో కదులుతున్నట్లు, గుడ్లగూబల చప్పుడు వినిపిస్తున్నట్లు. ఈ ప్రకృతికి ఏమైంది? ఎలా తెలుసుకోవడం? ఆఫీసుకి టైం అవుతోంది కదా. ఏమైంది? ఏమవుతుంది? ఏమైంది నాకు? రాత్రి బాగానే నిద్రపోయాను. ఈహే, ఏమైంది నాకు? ఒళ్ళంతా తడిసినట్టుగా, నీళ్ళల్లో తేలినట్టుగా ఏమైంది నాకు? గట్టిగా అరిచినట్టుగా అభిప్రాయపడ్డానా? ఏమో, ఏం జరిగిందో ఏమో. సైరన్ మోగుతూనే ఉంది, మోగుతూనే ఉంది. నీళ్ళల్లో తేలాడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఉప్పెన వచ్చిందా? గోదావరి పొంగిందా? ఆ నీళ్లపైన నేను తేలాడి ఉన్నానా? అంతా ప్రవాహం, చుట్టూ ప్రవాహం. పరుపు పైన ఉండాల్సిన నేను పరుపు పైననే ఉన్నాను. కానీ పరుపు మంచం మీద ఉండాల్సింది మంచం మీద లేదు, నీళ్లపైన ఉంది. నీళ్లపైన తేలాడుతూ ఉంది. అదుగు అటు వెళ్తూ ఉంది. భద్రాచలం ఆలయ గంటలు వినిపిస్తున్నాయి. మరి ఈ నీటి ప్రవాహం ఏంటి? నీళ్ల మధ్యలో నేను తేలాడుతూ ఉండటం ఏంటి? ఈ ఏరియా రక్షకుడు హనుమంతుడు ఏమి నన్ను గమనించలేదా? అయ్యుండదు, అలా జరిగి ఉండదు. భద్రాచలంలో హాస్పిటల్లో నా బెడ్ పక్కన మరొక బెడ్ పై ఎవరినో పడుకోబెట్టి తోసుకెళ్తున్నట్టు భావన. చుట్టూ చాలామంది ఉన్న ఆందోళన. ఏమి ఎవరికో ఏదో జరిగినట్టుగా ఉంది కదా, ఏదో జరిగినట్టుగా ఉంది. ఏడుపు శబ్దాలు వినిపిస్తున్నాయి. నేను బాగానే ఉన్నాను కదా అని బిగ్గరిగా అరిచాను. ఎవ్వరూ నన్ను గమనించలా. నా శబ్దం వారికి వినిపించలేదా? ఎవరూ నా వైపు చూడటం లేదేమిటి? బయటికి వెళ్ళి పరిగెత్తి పరిశీలించాలనుకున్నాను.
నా వలన కావటం లేదు. ఏమి ఇది నా భ్రమ కాదు కదా? అల్లంత దూరాన నా ప్రాణ స్నేహితుడు అల్లూరి గోపాలరాజు గారు మౌనంగా, విచారంగా, అగమ్యగోచరంగా, ఆందోళనగా ముఖం పెట్టి అలా చూస్తున్నాడు. ఏమిటది? దానర్థమేమిటి? ఓహో, ఈ వారం రోజుల్లో ఎప్పుడూ నా స్నేహితుడితో నేను కలిసి మాట్లాడనే లేదు. ఎన్నో రోజులు రోజులు గడుస్తూనే ఉన్నాయి. ఇన్ని రోజులు నా ఉద్యోగ ఒత్తిడితో నేను పిల్లలతో సరిగా ఆడుకున్నట్టు గుర్తే రావటం లేదు. సరిగా ఆడుకోలేకపోయాను పిల్లలతో. డ్యూటీ నుంచి వచ్చేలోగా పిల్లలు నిద్రపోయేవాళ్ళు. నేను నిద్రపోయి పొద్దున డ్యూటీకి వెళ్ళిపోయేవాడిని. రాత్రి షిఫ్ట్లు కూడా ఉద్యోగం చేశా. అక్కడ చాలామంది పరిస్థితి అదే. నా భార్యను సరిగా ప్రేమగా చూసుకోలేకపోయా. రోజులు అలా సాగిపోయాయి. Busy busy busy, routine routine routine. నీవు వండిన కూర చాలా రుచిగా ఉంది అని, నువ్వు వంటలు చాలా బాగా చేస్తావని, నేను తింటూ నేను చాలాసార్లు ఆనందంగా ఉంటున్నాను అని, నీవు చాలా అందంగా ఉన్నావని చెప్పనే లేదు. నువ్వు నాకు భార్యగా దొరకటం నా అదృష్టమని చెప్పలేకపోయాను. పిల్లల ప్రోగ్రెస్ను పరిశీలించి సంతకం చేసి గుడ్, మంచి మార్కులు వచ్చాయి అని సరిగా పొగడలేకపోయాను. ఇప్పటికీ నన్ను పసిపిల్లాడిలా చూసుకునే నా తల్లిని పక్కన కూర్చొని కబుర్లు చెప్పి ఆనందపరచాలనుకున్న రోజులలా గడిచిపోతూనే ఉన్నాయి. నా తల్లి బాధను చూడలేకపోతున్నాను. ఏమి జరిగినదో దేవుడా, ఒక అవకాశం ఇవ్వు, ఒక్క అవకాశం ఇవ్వు. నా తల్లి మొహంలో ఆనందాన్ని చూడాలా, నా పిల్లలు ఆడుకుంటే కేరింతలు చూడాలా, మనసారా నా భార్యను పొగిడి ఆనందపరచాలా, నా మిత్రుడితో కాసేపు కబుర్లు చెప్పాలా. నాకు కొంత భిక్ష పెట్టు స్వామి, కొంత భిక్ష పెట్టు దేవుడా. ఒక్కసారి నన్ను కదిలించు, ఒక్కసారి నన్ను కదిలించు. నాలో ప్రాణం నన్ను కదిలేలా ప్రయత్నించు. కొద్ది రోజులు నాకు అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి. అల్లాడుతున్నాను, ఆర్తనాదాలు చేస్తున్నాను, ఎవరికీ నా మొర వినిపించుటలా. Thanks God. ఇంతలో ఎవరో నన్ను కదిపి లేపుతున్నారు. డాక్టర్ గారు వచ్చారు చూడు అన్నారు. కాస్త కళ్ళు తెరిచా. కాబోలు డాక్టర్ వలసాల మేడం గారు మసకగా కాస్త కాస్త కనిపించారు, కనిపిస్తున్నారు. నా గుండె వేగం పెరిగింది. నాలో ఆనందం ఉద్భవిస్తుంది. భారతి గారు, జనార్దన్ గారు కళ్ళు తెరిచారు చూడండి అని గట్టిగా కేక వేసినట్టుగా పిలిచారు. ఆ అరుపుకి పూర్తిగా కళ్ళు తెరిచాను. నా భార్య ఎదురుగా కనిపించటం నాకు పరమానందాన్ని, బ్రహ్మానందాన్ని కలిగించింది. అమ్మ కళ్ళంతా దారలా గారుతుంది, ముఖమంతా కందిపోయింది. ఎంత ఆందోళన పడిందో, ఆవేదన చెందిందో. నరసింహారెడ్డి, మనోహర్ రెడ్డి, సైద్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, సాయి, సత్యనారాయణ, ఇంకా చాలామంది కనిపిస్తున్నారు.
చెన్నారెడ్డి.
మాట్లాడాలని ఉంది, నోరు అయితే పెగలటం లేదు. ఎలా ఉంది అని వాళ్ళ కళ్ళల్లో ప్రశ్న కనిపిస్తుంది. కాస్త తలాడించాను, బాగానే ఉంది అని. వాళ్ళ ముఖంలో కాస్త నమ్మకం కలిగింది. అర్జెంటుగా హైదరాబాదుకి అంబులెన్స్లో తీసుకెళ్ళండి అని గట్టిగా అరిచారు డాక్టర్ గారు. అంబులెన్స్ కదిలినట్టుగా అనిపించింది. నా ప్రక్కన మిత్రుడు గోపాలరాజు గారు కూర్చుని ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ మగత, నిద్రలోకి వెళ్ళానేమో, మగత పడిందేమో అర్థం కాల. నాన్న నేను వచ్చాను చూడు, అది నా కొడుకు గొంతు. తనకు శ్రీరాముడి పేరే పెట్టాము, రామచంద్ర. ఇది నిజమైతే బాగుండు, ఇంతకంటే పరమానందం ఇంకేముంటుంది అని మనసారా ప్రార్థిస్తున్నా. కళ్ళు తెరిచా. ఎదురుగా నా కొడుకు రాకేష్, నా భార్య, నా మిత్రుడు కార్డియాలజిస్ట్ సూర్యప్రకాష్ గారు.
వీళ్ళను చూశాక నాకు చాలా నమ్మకం కలిగింది. ఆతృతగా అన్నాను, ఇది అపోలో ఆసుపత్రినా? వారు అన్నారు, కంగారు పడకు, నీ ఆరోగ్యం నిలకడగా ఉంది, త్వరలో కోలుకుంటావు, డిశ్చార్జ్ చేస్తాము, మీరు మీ ఊరు వెళ్తారు, మళ్ళీ ఉద్యోగం చేసుకుంటారు, మీ దైనందిన జీవితంలో మీరు కంటిన్యూ అవుతారు, కూల్గా ఉండండి, అన్నీ మేము చూసుకుంటున్నాము అన్నారు. అంటే నేను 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 ఇంతకంటే ఉంటుందా ఏదైనా పరమానందం? ఉండదు, ఉండదు, ఉండదు. ఇదే పరమానందం. ఆనందానికి నాకు మాటల్లో చెప్పలేనంత అనుభవించాను నేను. అన్నీ గమనించగలుగుతున్నాను, అన్నీ వినగలుగుతున్నాను. మాటలకందని ప్రమేయం, కనివిని ఎరుగని కమనీయం, బ్రతుకున దక్కిన మహాభాగ్యం, జగమున నాకు జరిగిన సౌభాగ్యం. ఈ విషయం మీద గోప్యత ఎట్ the rate జీవితం అనే కవితలో మరికొన్ని విషయాలు రాసుకొని భద్రపరుచుకున్నాను. పదిహేను రోజుల తరువాత సైరన్ మోగుతుంది, బయలుదేరండి. నా భార్య మాటలను విని ఒక్కసారి దగ్గరికి రమ్మని పిలిచా. నిజంగా నేను చాలా అదృష్టవంతుడని, నీలాంటి అమ్మాయి నాకు భార్యగా దక్కటం నేను ఈ జన్మకు నాకు దక్కిన అదృష్టం, పూర్వజన్మ సుకృతం. ఈరోజు ఎంత అందంగా కనిపిస్తున్నావో, నిజంగా నువ్వు చాలా అందంగా ఉన్నావు. ఆ మాటలకు నా వైపు ఆశ్చర్యంగా చూసింది. ఒక్కసారి నా దగ్గరికి వచ్చి నన్ను హత్తుకుంది. ఆ ముఖాన్ని పట్టుకుని ఇలా చూశా, కళ్ళల్లో నీళ్లు, గాద్గత స్వరంతో మాట్లాడలేని పరిస్థితి. ఆమెను చూసి నాకు కంటతడి వచ్చింది. మిత్రులారా, జరిగిన కాలం ఏదో జరిగిపోయింది, జరగాల్సిన కాలం ఎంతో కొంత మనకి ఎదురుగా ఉంది. బాధపడి ఏమీ ప్రయోజనం లేదు. కుటుంబంతో గడపండి, మీకు ఉన్న వాళ్ళతో గడపండి. మనిషికి ఒకే జీవితం.
ఎంత తొందరగా తెలుసుకుంటే అంత ఆనందాన్ని అనుభవించవచ్చు. ఇగోలను పక్కన పెట్టండి, మీ ఇగోలను పక్కన పెట్టండి. స్నేహితులతో, మిత్రులతో, సోదరి సోదరిమణులతో, చుట్టుపక్కల వారితో గడపగలిగినంత గడపండి. మనసారా మీరు ఆనంద ఆనందించగలిగినంత ఆనందించండి. వీలైనంత వరకు మంచిగా ప్రవర్తించండి. ఈ జీవితం, ఈ జన్మ దేవుడిచ్చినది. ఎవరిని ఉద్ధరించనక్కర్లా, ఎవరిని ఉద్ధరించలేదని ఆందోళన పడక్కర్లా, ఎవరికో ఆదర్శంగా ఉదాహరణగా తీసుకొని వెంపర్లాడక్కర్లా. ఉన్నంతలో, నీకు వీలైనంతలో కనీసం కుటుంబమైనా ఆనందంగా ఉండేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత మనది. ఇది ఎవరికి వారు స్వయంగా బాధ్యతగా ఉంచుకోవాల్సిన ఉత్తమమైన విషయం ఇది. ఇది అలా అలా ఫేస్బుక్ ద్వారా నాకు కంటపడిన యాదృచ్ఛికంగా వాస్తవిక వాస్తవికతను కూడా జోడించి మీ ముందు ఉంచటమైనది. ఓపికగా ఆలగించిన మీకు, గమనించిన మీకు ధన్యవాదాలు. సరే, విషయం స్టోరీ అయితే అయిపోయింది. ఇవన్నీ విన్న తర్వాత, ముగింపు అయిపోయిన తర్వాత మా మిత్రులు కొందరు క్యూరియాసిటీ ఉంటుంది కదా, వాళ్ళు ఒక ప్రశ్న అడిగే ఛాన్స్ ఉంది. వారికి ఈ సందర్భంగానే జవాబు చెప్తున్నా. దేవుడు దయ వలన నా ఒంటి మీద ఘాటు పడలేదు. హాస్పిటల్లో మాత్రం బిల్లు బాగానే జరిగింది. చాలా పరీక్షలు చేశారు. ఒకనాడు బ్రెయిన్ అన్నారు, ఓనాడు హార్ట్ అన్నారు, ఓనాడు ఇంకోటి అన్నారు. చివరికి కొన్ని నాకు అర్థమై జీవితం ఎండింగ్లో ఉందా అనిపించింది. అదేమీ లేకుండానే డిశ్చార్జ్ చేశారు. ఈ విషయంలో అపస్మారక పరిస్థితిలో ఉన్న నన్ను అకస్మాత్తుగా డిస్పెన్సరీ డిస్పెన్సరీకి తరలించి అక్కడి నుంచి
భద్రాచలం సీతారామరాజు గారి హాస్పిటల్.
కూడా తీసుకెళ్ళి అక్కడి నుంచి అపోలో హాస్పిటల్కు పంపించి అక్కడ అత్యున్నత వైద్య పరీక్షలు నిర్వహించి, అవగాహన కల్పించి, నన్ను డిశ్చార్జ్ చేసి పదిహేను రోజుల తర్వాత నన్ను మళ్ళీ ఉద్యోగానికి అవకాశం ఇచ్చి, ఆ తర్వాత మూడు సంవత్సరాలు ఉద్యోగం చేసిన తర్వాత అరవై ఏళ్ళు పూర్తయ్యాక రిటైర్ అయ్యా. ఈ అవకాశం ఇచ్చిన బీపీఎల్ మాతాకి, ఆ మేనేజ్మెంట్కి, అక్కడ ఉన్నటువంటి సోదరి సోదరులందరికీ మనసారా కృతజ్ఞత వందనాలు తెలుపగలుగుతున్నాను, తెలియజేస్తున్నాను. విటమిన్ డి సింగిల్ డిజిట్కి పడిపోవటం వల్ల అలా జరిగింది నా పరిస్థితి. మీరు గమనించండి, ఇప్పుడు ప్రతి టెస్టులలో డి విటమిన్ డి పరీక్ష తప్పనిసరి చేయించుకోవాలి. ఎండలో ఉంటున్నాము కదా అంటే డి వచ్చేయదు. డి విటమిన్ ఉన్న సమయంలో మనకి ఎండ తగలాలి, అప్పుడు మన ఉద్యోగ సమయాలు సరిపోవు. అందుకని దాని మీద కాన్సన్ట్రేషన్ ఉంచాలా. మిత్రులకు కూడా, బంధువులకు కూడా ఈ అవగాహన తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు. మరొకసారి నమస్కారం.